ఉద్యమవందనాలు. ఇవాళ బీసీలకు రాజ్యాధికారం లేకుంటే మనం ఈ తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఎన్ని అవమానాలు జరుగుతున్నాయో, ఎన్ని రకాల ఉద్యమాలు జరుగుతున్నాయో మనకందరికీ ప్రత్యక్షంగా మనకందరికీ తెలుసు. ఆ ఉద్యమాల భాగస్వామ్యం మనందరం ఉన్నాం. కానీ రాజకీయ అధికారం ఎక్కడో లేదు. కొందరు అంటారు, ఈ వేదిక ద్వారా బీసీ మేధావులకు, విద్యావంతులకు ఒక ఆలోచన తెలియజేస్తున్నా, బీసీ సంఘాలకు, బీసీ కుల సంఘాలకు ఒక ఆలోచన తెలియజేస్తున్నా. బీసీలకు రాజ్యాధికారం అంటే ఆకాశం మీద ఉన్నదంటారు. ఆ ఆకాశం మీద కాదు, అడుగు దూరంలో ఉందని బీసీలకు రాజ్యాధికారమే ఆత్మగౌరవ నినాదం అంటూ మరి మొన్న జరిగిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే 42% స్థానిక ఎన్నికలకు మరి 42% ఇవ్వాలని Chaparthi Kumar Gadge అనే నేను, అలాగే బత్తుల సిద్ధేశ్వర్ పటేల్, జక్కని సంజయ్ నేత ముగ్గురం కలిసి ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. ఈ 17 రోజుల ఆమరణ నిరాహార దీక్ష మరి ఇవాళ తెలంగాణ కాదు, భారతదేశంలో కూడా దేశవ్యాప్తంగా సమగ్ర కుల జనగణన చేయాలని మరి 22 రోజులు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. మా దీక్షల, మా పోరాటాలు, బీసీ సంఘాల ఉద్యమ భాగస్వామ్యాల ఫలితము ఇలా తెలంగాణ స్వరాష్ట్రము. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ వేదిక ద్వారా గౌరవ రేవంత్ రెడ్డి గారికి కూడా ఉద్యమ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే జనాభాలో లెక్కలు లేవు బీసీలకు. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నా జనాభా లెక్కలు లేవు. ఆ లెక్కలు వస్తేనే బీసీల తలరాతలు మారుతాయని మరి తెలంగాణలో జనాభా సమగ్ర లెక్కలు తీయడం జరిగినది. ఆ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మనం భవిష్యత్ కార్యాచరణ కోసం, మన ఆత్మగౌరవ నినాదం కోసం, మన బిడ్డల తలరాతలు మార్చేందుకు మనం రాజకీయ యుద్ధం చేయాల్సిన సమయం ఆసన్నమైనదని మనం మన ఓటు మనం వేసుకుంటే, మన బీసీ బిడ్డకి వేసుకుంటే రాజ్యం ఎంతో దూరం లేదు, ఆకాశం మీద లేదు, అడుగు దూరంలో ఉంది. ఆ ఓటు తెరసాటుకు పోయి మన ఓటు మనం వేసుకుంటే మన ఆత్మగౌరవ నినాదమైన రాజ్యాధికారం సిద్ధిస్తుంది. ఎందుకంటే ఇవాళ దేశంలో, రాష్ట్రంలో అగ్రకుల పార్టీలు నడుస్తున్నాయి, అగ్రకుల జెండాలు మోస్తున్నాం మన బీసీలమే, అగ్రకుల వేదికల మీద జిందాబాదులు కొడుతున్నాం మనమే, అగ్రకుల పార్టీలకు ఓట్లేస్తున్నాం, యంత్రాలుగా మారుస్తున్నాం అంటే మన బీసీలమే. మన బీసీలం మన ఓటు మనం వేసుకుంటే తెరసాటు పోయి భారత రాజ్యాంగం ఒకటి చెప్పింది, ఓటు ద్వారా రాజ్యం ఏలుకోవాలి, ఓటు ద్వారానే ఇలా రాష్ట్రం ఏర్పడ్డది. ఆర్టికల్ 3 ప్రకారము భారత రాజ్యాంగంలో చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దాని భాగమే ఇలా బీసీలకు రాజ్యాధికారం రావాలంటే అదే తెరసాటుకు పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందించిన ఓటును ఆత్మగౌరవంగా తీసుకొని, మన ఓటు మనం వేసుకొని, మన రాజ్యంలో మన పాలన ఎన్నుకొని, మన రేపటి తరాలకు ఆస్తులు కూడా పెడతాం, రేపటి తరాలకు ఇండ్లు కడతాం, రేపటి తరాలకు భూములు కొని పెడతాం. కానీ నిజమైన ఆత్మగౌరవము, రాజ్యాధికారము అందించాలంటే మన ఓటు మనం వేసుకుంటే మన భవిష్యత్, మన బీసీల తలరాతలే కాదు, రేపటి తరతరము రాజ్యం ఏలాలని మనం ఇప్పుడు మనం నిర్మించుకోవాలి. మన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా సావిత్రిబాయి పూలే కాంచి మొదలు పెడితే మన తెలంగాణ శ్రీకాంతాచారి మన ప్రాణం మన కళ్ళ ముందు ఆయన ప్రాణం పెట్రోల్ పోసుకొని ఆత్మ బలిదానం మన కళ్ళ ముందు ఇంకా ఆరలేదు. ఆ ఆరని మంటలకు ఆహుతి అవుతున్న మన బీసీల తలరాతలు మార్చాలంటే ఈ రాజకీయ పార్టీని మన ప్రజల్లోకి తీసుకుపోవాలి, మన కుల వర్గాల్లోకి తీసుకుపోవాలి, కుల సంఘాలు తీసుకుపోవాలి. మన పార్టీ మన కోసం, మన బీసీ ఆత్మగౌరవ నినాదం కోసం పోరాటం చేయాల్సిన, రాజకీయ యుద్ధం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ బీసీ కులాల మీద, బీసీ మేధావుల మీద, బీసీ సంఘాల మీద, అందరి మీద, మహిళల మీద. ఇప్పుడు అక్క చెప్పినట్టు జనాభాలో 50% మహిళలు. ఒక్కసారి వాళ్ళు ఓటు ఇటువైపు వేస్తే అధికారం అర సెకండ్లో వస్తుంది. ఈ తెలంగాణకు రేపటి భవిష్యత్తుకు మహిళే మరి భూమి, భుక్తి, భరత మాత అంటాం కదా, ఆ తల్లి అర సెకండ్ ఆలోచిస్తే ఈ రాజ్యంలో తెలంగాణలో బీసీ రాజ్యం వస్తుంది. అందుకే మరి నాకు అవకాశం తక్కువ ఉంది కాబట్టి మరొకసారి వేదిక మీదకి వచ్చిన ఈ సభకు ఆత్మగౌరవ నినాదం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి ఉద్యమ వందనాలు. జై బీసీ! బీసీ మేలుకో, బీసీ మేలుకో, నీ రాజ్యాన్ని ఏలుకో, బీసీ మేలుకో, బీసీ మేలుకో.